Five years. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ మౌచింగ్ తుఫాను వల్ల ఎక్కడైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ పంటలకు సంబంధించి ఒకవేళ ధాన్యం కనుక కళ్ళల్లో ఉన్నట్టయితే, ఒకవేళ ఆ ధాన్యం స్టోర్ రూమ్లో పెట్టినా ఒకవేళ తడి తెగిలినట్టయితే ఎట్లాగైనా సరే ధాన్యాన్ని ఇమీడియట్గా ప్రొక్యూర్ చేయండి అన్నారు, కొనండి అన్నారు. పై కేంద్రంలో ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడండి అన్నారు. సో ధాన్యానికి వంకలు పెట్టకుండా కొనమన్నారు. తర్వాత ఎంత వీలైతే అంత త్వరగా, గతంలో కూడా చెప్పారు, బట్ అది వాస్తవ రూపం దాల్చట్ల. సరే ఈసారి అది వాస్తవ రూపం దాల్చదని అనుకుంటున్నాను. ఏంటది? పంట నష్టాన్ని త్వరగా అంచనా వేసి వారికి పరిహారం అందించండి అన్నారు. ఓకే, తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాగానే ముందు జనాలు గుర్తొచ్చేది ఏంటంటే డబ్బు. ఆయన ప్రతిదీ కూడా డబ్బుతోనే ఎంత త్వరగా అంత త్వరగా క్లియర్ చేస్తారు ఆయన. సో ఇక్కడ కూడా ఏంటంటే ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ శిబిరాల్లో ఉన్నారో, ఒక మనిషి ఇంటికి వెళ్తున్నాడంటే వెయ్యి రూపాయలు అతని జేబులో ఉండాలి, వెయ్యి రూపాయలు ఇచ్చి పంపండి. అదే ఫ్యామిలీ కనుక అయినట్టయితే రెండు వేలన్నర కుటుంబం మొత్తం మీద ఇచ్చి పంపండి. ఇంకా కూరగాయలు సరుకులు కూడా అవి కూడా ఇమ్మన్నారు. అవి ఎలా ఇస్తారు ఏంటంటే మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఎలా ఇస్తారు ఏంటంటే ఎంతవరకు ఇస్తారు ఏంటి అన్నట్టు నెగిటివ్ వేలని అంటలా. సో ఇక్కడ వరకు ఓకే. ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన శ్రీశైలం వెళ్ళాల్సి ఉంది. ఈ మిచోంగ్ తుఫాను ప్రభావం వల్ల ఆయన ఆగున్నారు. ఈలోపు టీడీపీ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు. వర్షాలు ఏ కొంచెం తగ్గుముఖం పెట్టినా ఇమీడియట్గా టీడీపీ కార్యకర్తలు సాయం చేయండి, ఆదుకోండి బాధితులని అన్నారు. తర్వాత ఆయన ప్రతిపక్షంగా మాట్లాడలే, బాధ్యత కలిగినటువంటి ఓ వ్యక్తిగా గతంలో ఇటువంటి తుఫానులు వచ్చినప్పుడు ఎదురొడ్డి తుఫాను పోగొట్ల, తుఫాను వచ్చింది ఎదురొడ్డి ఏం చేశాడు? సహాయ చర్యల్లో పాల్గొని త్వరితగతిన అంతా సెట్టేలా చేశాడు. దాంతో ఏం చెప్పాడు ఈరోజు? ఈ ప్రజెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయింది అన్నాడు. ఏ రకంగా? తుఫాను వస్తుంది, వస్తున్నప్పుడు రెండు మూడు రోజులు ముందే తెలుస్తుంది. ఈసారి నాకు తెలిసి నాలుగైదు రోజులు ముందే తెలిసినట్టుంది తుఫాను వచ్చిందని తెలిసింది. అలాంటప్పుడు ఏం చేయాలి? అలర్ట్ జారీ చేస్తే సరే, సహాయ శిబిరాల ఫోన్ నెంబర్ ఇస్తే సరే, పంటలకు సంబంధించి ప్రొక్యూర్ చేయటం కావచ్చు, అండ్ ఆల్రెడీ వరద ప్రభావిత ప్రాంతాలలో షెల్టర్లు ముందుగానే సిద్ధం చేసి ఉంచడం కావచ్చు, ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా, ఇబ్బంది ఖచ్చితంగా ఎవరొకరు ఎవరొకరు కాదు చాలామంది పడతారు, ఇబ్బందులు పడతారు కాదనట్ల, కానీ తక్కువ పడేలాగా ఎంత వీలైతే అంత త్వరగా వాళ్ళని సేఫ్ జోన్కు ఉంచేలాగా చూడాలి.
నష్టం అన్నది తగ్గించాలి, నష్ట నివారణ అన్నది the best వేలో ఉండాలి. వాటన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడని చెప్పేసి ఆయన అన్నారు. మీరు అనొచ్చు, జగన్మోహన్ రెడ్డి అంటేనే ప్రకృతికి ఫ్రెండ్ లాంటి అండి, ఆయన వచ్చాడు కాబట్టి ఈ రకం వర్షాలు పడుతోంది, ఏపీలో ప్రజెంట్ వచ్చేసి కరువుతూ ఉంది, వర్షాలు నీళ్ళు లేవు ఎక్కడ, ఈ వర్షాల వల్ల మొత్తం డ్యాముల్లో వాటిలో వీటిలో మొత్తం నీళ్లు వస్తున్నాయండి అని. అయ్యా, ఇప్పుడు నీళ్లు రావటం అనేది ఏదైతే ఉందో దీనివల్ల ఆల్రెడీ పండిన పంట ఏదైతే ఉందో ఎలాగలా ఇప్పుడు అదంతా కూడా పాడైపోయింది. ఈశాన్య ఋతుపవనాల వల్ల వచ్చే వర్షాల వల్ల రేపు ఎండాకాలంలో ఏదైనా నీరు సమస్య లేకుండా ఇప్పుడు ఏదైనా ఉంటే తప్ప ఈ నీళ్ళ వల్ల ఉపయోగం తప్ప, అది కూడా ఎక్కడ ఈశాన్య ఋతుపవనంలో పై ప్రాంతాల్లో వర్షాలు పడవు, దిగువ ప్రాంతాల్లో పడతాయి. దిగువ ప్రాంతాలు అంటే ఏంటి? సముద్రం దగ్గర ఉన్న ప్రాంతం. సముద్రం దగ్గర ఉన్న ప్రాంతాల్లో నీళ్లు కనుక ఉంటే ఏమైతే సముద్రంలోకి పోతాయి, దానివల్ల ఉపయోగం చాలా తక్కువ. ఈశాన్య ఋతుపవనాల వల్ల వచ్చే వర్షాల వల్ల, వరదల వల్ల, తుఫాన్ల వల్ల ఏ మాత్రం లాభం లేకపోగా నష్టమే ఎక్కువ అనేది ఉంటుంది. రెండు వేల పదిహేనులో ఇంతే ఘోరంగా చెన్నైని కూడా వర్షాలు వరదలు చుట్టుముట్టాయి. ఆ మూమెంట్లో వాళ్ళు ఈ స్టార్మ్ వాటర్ డ్రైన్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ కూడా చేపట్టారు. ఆ స్టిల్ ఇంకా ఎట్లా ఉంది ఏంటో కూడా ఎవరికి తెలియదు. ఈవెన్ దానికి సంబంధించిన విషయాలు కూడా కొంచెం గట్టిగా అక్కడ ఉన్న మేయర్ని, మేయర్ ఎవరు ఆమె పేరు ప్రియారాజన్, ఆమెను కొంచెం గట్టిగానే వేసుకున్నాడు. అంటే ఇన్ the sense negative వేలో మాట్లాడుతూ, నెగిటివ్గా బాధ్యతగా అన్నాడు. ఏమనంటే, ఆ మేడం మీరు బాగానే ఉన్నారుగా, ఏ జే కమిషనర్, చెన్నై కమిషనర్ మీరు బాగానే ఉన్నారు, బాగానే ఉంటారు బాగానే ఉంటారు, వరద ప్రభావిత ప్రాంతాల్లో మీరు లేరు, వరద నీళ్ళు మీ ఇంటి దాకా రావు, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, పాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏ పాప ఇక్కడ ఎవరు అమాయకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు అబ్బా, నేను వాళ్ళకి సాయం చేయడానికి వెళ్తున్నా, కొంచెం మీరు అంతా సెట్ అయ్యాక త్వరగా రండి, జస్ట్ అంతే, ఇంకా ఏమనలా. అంటే ఇటువంటివి ఆల్రెడీ వస్తున్నప్పుడు ముందుగా అలర్ట్ అయ్యి రక్షణ చర్యలు చేపట్టాలి. ఆ విషయం చెన్నై కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు అక్కడ స్టాలిన్ ముఖ్యమంత్రి. సో ఈరోజు విశాలది వర్షం చెప్పినా, చంద్రబాబు వర్షం చెప్పినా, ఇక నేను జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి నేను గుర్తు చేస్తుంది ఏంటంటే, ఇదిగో ఇటువంటి అనుకోనటువంటి ప్రళయాలు, విపత్తులు ఏదైనా వస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ప్రజలను బయటికి రానియకుండా ముందుగానే అలర్ట్ చేయటం కానీ, సహాయక శిబిరాలను తీసుకెళ్ళటం కానీ, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు లేకుండా చూడటం కానీ. అంతెందుకండి, మార్నింగ్ నేను ఈనాడు న్యూస్ చూస్తూ ఉన్నా, సెవెన్ ఏఎం న్యూస్. తిరుపతిలో ఉన్నోళ్ళు అసలు వాళ్ళ బాధ బాధ కాదు, నెల్లూరులో ఉన్నోళ్ళు వాళ్ళ బాధ బాధ కాదు, ఘోరంగా ఉన్నాయి అసలు నీళ్ళు అయితే ఇళ్ల ముందు, రోడ్ల మీద నీళ్లు ఘోరంగా ఉన్నాయి, బస్ స్టాండ్లో నీళ్లు ఘోరంగా ఉన్నాయి. ఏందిరా అంటే ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వ్యవస్థలు ఇంత దారుణంగానా? మొన్న కానీ రెండు వేల ఇరవై ఒకటి వర్షాలప్పుడు వరదలప్పుడు ఘోరాతి ఘోరంగా అన్నమయ్య డ్యామ్ డ్యామ్ కొట్టుకుపోయిందంటే ఏంటి? అధికారులు మొద్దు నిద్రతో ఉన్నారు. నేను నిన్నే ఎక్కడో గమనించాను, స్వర్ణముఖి నదికి భారీగా వరద పోటెత్తుతూ ఉంటే అక్కడ గేట్లే ఉంటే అవి ఎత్తడం ట్రై చేస్తున్నారట వాళ్ళు. మరమ్మతుల వల్ల ఇంకేదన్నా గ్రేట్లకి ఏదో సమస్యలు ఉండి ప్రాపర్గా తెరుచుకోవట్లేదట. నేను షాక్ అసలు. ఏంది అసలు ఇక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఈ బటన్కి ప్రజలకు డబ్బులు ఇస్తే చాలని చెప్పేసి అధికారులు కూడా అనుకున్నారేంటో బాబు అనిపిస్తుంది నాకు. ప్రాజెక్టులకు సంబంధించి ఎప్పటికప్పుడు మరమ్మతులు ఏమైనా ఉంటే చేయటాలు, పైనుంచి నీళ్ళు వస్తాయంటే ముందుగానే నీళ్లు వదిలిపెట్టేసి డ్యామ్ను వచ్చేసి కొంచెం క్లియర్గా ఉంచుకోవటాలు, వరద ఉంది అనుకున్నప్పుడు ఎస్టిమేషన్ వేసుకొని దిగువ ప్రాంతాల వాళ్ళని, లోతట్టు ప్రాంతాల వాళ్ళని క్లియర్ వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేసి వేరే ప్రాంతాలు పంపటాలు, ఇవి చాలా ఉంటాయండి డిజాస్టర్ మేనేజ్మెంట్ పార్ట్స్ ఇవన్నీ కూడా. హుదూదు తుఫానప్పుడు చంద్రబాబు నాయుడు వైజాగ్ని ఏ రకంగా సెటరైట్ చేశాడు కొద్ది రోజుల్లోనే, అధికారులంతా కూడా ఏ రకంగా అక్కడ పనులు నిమగ్నమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ మొన్న మధ్య వర్షాలు వరదలు తుఫాన్లు వచ్చాయి ఆయన మూమెంట్లో కూడా, అవన్నీ నైరుతి తుఫానాలకు సంబంధించి. అప్పుడు ఏం చెప్పాడు ఆయన, నేను కనుక ఒకవేళ ముందుగా వెళ్తే అవును అధికారులు నా చుట్టూతూనే ఉంటారు, సహాయ చర్యలు పాల్గొనరు అన్నారు. ఏ ఆ రోజు చంద్రబాబు పక్కనే ఉన్నాడుగా, మరి సహాయ చర్యలు జరగలేదా? వినేవాళ్ళు ఉన్నారంటే చెప్పేస్తూ ఉంటారనమాట మన జగన్ గారు, మన వైసీపీ వాళ్ళు. సో ఇప్పుడు అదే అనమాట క్లియర్గా అర్థమవుతుందంటే, చంద్రబాబు ఏమో బై వాక్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలకు ధైర్యం చెప్తూ అన్ని చక్కదిద్దాడు అక్కడే ఉండి. మన జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మధ్య కూడా కనీసం రోడ్డు మార్గం ద్వారా వెళ్ళటమో లేదు అన్నప్పుడు ఇంకా వేరే విధంగా ఏదన్నా అంటే ఓకేలే, కానీ నేను హెలికాప్టర్లో వెళ్ళి మరి ఎవరిని పరామర్శించడం ఏంటో తెలియదు. అదేమంటే ఒక చోట సభ లాంటిది ఏదో పెడితే మళ్ళీ అక్కడ కూడా అంత నీట్గా రెడీ అయ్యి వచ్చారు ఎవరో, మరి వాళ్ళ చేత ఏవో మాట్లాడితే వాళ్ళకి ఏదో చాలా అన్ని బెస్ట్ అనిపించేసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది కాదు కదండి, ప్రకృతి అనేది ఎప్పుడు మనకి టెస్ట్ పెడుతూనే ఉండేది. చంద్రబాబు కన్నా పెట్టింది, జగన్ కన్నా పెట్టింది, కేసీఆర్ కన్నా పెట్టింది, మోడీ కన్నా పెడతానే ఉండేది అది ఎప్పటికప్పుడు. దానితో మనం ఫ్రెండ్లీగా నడుచుకుంటేనే ఒకవేళ జరిగిన విపత్తు అయినా త్వరగా అంతా సెట్ అయ్యేలా చేస్తుంది అది, లేదంటే నానా రకాల ఇబ్బందులకు గురి చేసింది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి మీరు చూడండి, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఏవోటి వస్తూనే ఉన్నాయి. బట్ ఎవ్రీ టైం వీళ్ళు ఏదో ఒక విషయంలో ఫెయిల్ అవుతూనే ఉన్నారు. చంద్రబాబు ఉన్నప్పుడు వచ్చున్నాయి, కరువు కావచ్చు, లేదంటే వర్షాలు లేకపోవడం కావచ్చు, లేదంటే భారీగా వర్షాలు రావడం కావచ్చు, వరదలు కావచ్చు. ఆయన చక్కదిద్దాడు, చక్కదిద్దుకున్నాడు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ నేను అనను, బట్ ఉన్నంతలో బెటర్ చేసుకోగలిగాడు. బట్ అది జగన్మోహన్ రెడ్డి గారు కనిపించలే ఇక్కడ. సో అది ఈరోజు జనాలంతా గమనిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ఈ ప్రకృతి అలర్ట్ చేస్తూనే ఉంది ఏపీ ప్రజానీకాన్ని. పాలకుడు అనేవాళ్ళు ప్రజలకు డబ్బులు పంచడం, సంక్షేమ పథకాలు ఇవి కాదు, అభివృద్ధి చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలి, వర్షాలు వరదలు వచ్చిన సందర్భంలో ప్రజలను జాగ్రత్తగా కాపాడుకోవాలి, వ్యవస్థలను ప్రాపర్గా సెట్ చేయగలగాలి. శుభ్రంగా ఉన్నటువంటి చోట్ల కూడా ఈ వర్షాల వల్ల వరదల వల్ల నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారంటే సరైన పారుదల వ్యవస్థ ఉంటే ఈ రకం జరిగిద్దా? సరిగా చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీ జరుగుంటే ఈ రకంగా ఉండేదా? ఆలోచించుకోవాలి కదా.
సో ఈరోజు ఏపీ ప్రజానికానికి ప్రతిపక్షాలు చేయలేనిది కూడా ఈ ఎదుగో ఈ ప్రకృతి చేస్తూ ఉంది, ఆలోచన రేకెత్తిస్తూ ఉంది. నేను మరలా చెప్తున్నా, జరుగుతున్నటువంటి ఏవైతే సహాయ చర్యలు ఉన్నాయో అసలు వాటిని ఎక్కడ నేను తప్పుపడుతున్నా. కేవలం ఈ ప్రకృతి వల్ల జరిగిన విధ్వంసం ఏదైతే ఉందో దానిని ముందుగానే అంచనా వేసి జాగ్రత్త పడే విషయంలో ఫెయిల్ అయ్యారని చెప్పి చంద్రబాబు గారు ఏదైతే అన్నారో నేను దానిని ఇక్కడ ఎలా ఏంటని ఎక్స్ప్లెయిన్ చేశాను. గతంలో చంద్రబాబు సమయంలో కూడా ఇలా జరిగింది, కానీ ఎలా దాన్ని ఫేస్ చేశాడు, ప్రజల్ని ఎలా కాపాడుకున్నాడు, వ్యవస్థని కూడా ఎలా ఇన్ ఇన్ టైంలో రెస్పాండ్ ఎలా చేశాడు, ఇక్కడ జరిగిందా లేదా ఒకసారి మీరే చూసుకోండి. సో అంతిమంగా నేను చెప్పేది ఒకటే, పాలకుడు ఎవరైనా కానీ ఎప్పటికప్పుడు ఈ ప్రకృతి అనేది పరీక్షలు పెడుతూనే ఉండేది. వాటికి ఎదురొడ్డి నిలబడి ప్రజలకు కూడా శభాష్ అని అనిపించగలిగిన పాలకులే మరల మరల గెలుస్తారు. అదర్వైజ్ ఫస్ట్ అండ్ లాస్ట్ అదే అవుతుంది.